అందరికీ జై భీమ్ అండి. మాది గునుపూడి గ్రామం, నాతవరం మండలం, అనకాపల్లి జిల్లా. అయితే మేము ఈ నెల ఫోర్టీన్త్న అంబేద్కర్ జయంతి చేస్తూ విగ్రహ విగ్రహం ఆవిష్కరణ చేద్దాం అనుకున్నాం. కాకపోతే మాకు బెదిరింపులు రావడంతో ఆవిష్కరణ ఆపడం జరిగింది. ఈ నెల పదో తేదీన ఆ వీడియో చేయడం జరిగింది దాని గురించి. అయితే మన దళిత సంఘ సోదరులందరూ మాకు ఆ వీడియో చూసి ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అయితే ఈ నెల ఇరవయో తారీఖున విగ్రహ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అలాగే మా గునుపూడి గ్రామం యూత్, జై భీమ్ యూత్ వారు అండగా నిలుస్తామని అన్నారు. అలాగే చాలామంది ఫోన్లు చేయడం జ- జరిగింది. వాళ్ళతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకున్నాం. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరూ కూడా మాకు అండగా నిలిచి ఉంటారని కోరుకుంటున్నాం. నా number seven nine eight one double two seven double zero nine. మళ్ళీ చెప్తున్నానండి, seven nine eight one double two seven double zero nine. Thank you so much. అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.